అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనేక వినూత్న విప్లవాత్మక కార్యక్రమాలను చేస్తోందని ప్రభుత్వ విప్ రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు అన్నారు. సోమవారం మధ్యాహ్నం రాయదుర్గంలో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో SC, ST, BC, మైనార్టీ కార్పోరేషన్లకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చామని వెల్లడించారు. బలహీన వర్గాల అభ్యున్నతికి, స్వయం ఉపాధికి పెద్దపీట వేస్తూ చంద్రబాబు ప్రభుత్వం ముందుకు సాగుతోందన్నారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు, ఎస్సీసీఎల్ నాయకులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే, బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే, బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే, బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే, బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar ఆశయాలను, ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ జోహార్ అంబేద్కర్.
చేయి చేతులు చేతులు.
అంబేద్కర్ ఆశయాలను, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar, Ambedkar ఆశయాలను.
సువిశాల భారతదేశానికి లిఖిత రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహనీయుడు, భారతదేశ మేధావుల్లో అగ్రగణ్యుడు, దళిత ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాయదుర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులర్పించాం. అంబేద్కర్ గారి ఆశయ సాధనలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేక వినూత్న విప్లవాత్మకమైన కార్యక్రమాలను అమలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం అహర్హము పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బలహీన వర్గాల స్వయం ఉపాధి పథకాలు మళ్ళా ఈ రాష్ట్రంలో పునఃప్రారంభమయ్యాయి. B C corporation, S C corporation, S T corporation, minority కార్పొరేషన్లో మళ్ళా పూర్వ వైభవాన్ని సంతరించుకుంటా ఉన్నాయి. బడుగులకు మేలు చేసే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఈ సమాజంలో ఆర్థిక సామాజిక అంతరాలు తొలగిపోవాలంటే అంబేద్కర్ గారి ఆశయాలు తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. ఈ సందర్భంలోనే ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని పీ ఫోర్ విధానాలతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విస్తృతంగా బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తూ ఉంది. క్షేత్రస్థాయిలో పేదరికంలో మగ్గిపోతున్న ఇరవై శాతం కుటుంబాలను సమాజం వల్ల బాగుపడిన వ్యక్తులు, ఆర్థికంగా స్థితిమంతులైన వారు, వ్యక్తులైన సంస్థలైన వారి సహకారంతో పేదరిక నిర్మూలన కోసం ఈ రాష్ట్రంలో పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాం. ఇది ఇంకా మొగ్గ దశలోనే ఉంది. రానున్న మూడు నాలుగు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఏదైతే నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించాలని అనుకుంటా ఉందో వాటి సాధనకు ఇరవై లక్షల కుటుంబాలని ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధిలోకి తీసుకురావడానికి తప్పకుండా కృషి ఉంటుందని కూడా నేను బలహీన వర్గాలకు భరోసా ఇస్తా ఉన్నా. నేటికి ఇంకా చాలా చోట్ల ఆర్థిక అంతరాలు సామాజిక సమతుల్యతను దెబ్బతీస్తూ ఉన్నాయి. చాలామంది దళితులకు సామాజికంగా సరైన గౌరవ మర్యాదలు కొన్ని చోట్ల ఇంకా లభించడం లేదు.
అన్ని సామాజిక వర్గాలు ఒక్కటే, పేర్లు వేరైనా అందరము మనుషులమే. సాటి మనిషిని ఆదరించాలి, ప్రేమించాలి, అభిమానించాలనే భావన అన్ని సామాజిక వర్గాల్లో వచ్చినప్పుడు ఈ సామాజిక అంతరాలు అనేటివి పూర్తిగా నిర్మూలించబడతాయి. ఆ దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శక్తి వంచన లేకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తుందని కూడా బలహీన వర్గాలకు నేను మాట ఇస్తా ఉన్నాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.